చందానగర్లో ఖజానా జ్యువెలరీ షాప్లో బంగారం దోపిడీ చేయడానికి దుండగులు ముందునే రెక్కీ చేశారా? పోలీస్ కథనం ప్రకారము అవుననే అంటున్నారు. ఎందుకంటే ఈరోజు ఉదయం 10:30 షాపు తెరిచిన వెంటనే ఒక 7 మంది ముఖాలకు మాస్కులు కట్టుకొని రావడం జరిగింది. వచ్చి వెంటనే తాళం తెరుస్తానే 10 నుంచి 10:45 నిమిషాల్లో వాళ్ళ పని ముగించుకొని పారిపోయారనమాట. సో తాళం తెరుస్తానే వీళ్ళు లోపల ప్రవేశించి వెంటనే బంగారం ఎక్కడుందని అడగడం జరిగింది. ఆ తర్వాత అతను అసిస్టెంట్ మేనేజరు ఎవరైతే షాప్ ఉంటారో అతన్ని అడిగితే అతను ఈరోజు తాళం మర్చిపోయి వచ్చానని చెప్పాడు హడావుళ్ళు. కాబట్టి వీళ్ళు దొరికిన కాడికి దోచుకొని వీళ్ళు వెళ్ళిపోయారు అక్కడి నుంచి. తాళం చెవి ఇవ్వలేదని అతని పైన 2 తుపాకీ గుండ్లతో కూడా కాల్చడం జరిగింది. అతను ప్రస్తుతానికి హాస్పిటల్కు తరలించడం జరిగింది. వీళ్ళు ఒక 3 నుంచి 4 బైకుల పైన వచ్చినట్లున్నారు. వీళ్ళు దగ్గర దగ్గర 30 ఏళ్ళ, అందరూ 7 మంది కూడా 30 ఏళ్ళ వయసులోపే ఉన్నారనమాట. వీళ్ళ ఉద్దేశం ఏమంటే కంప్లీట్గా బంగారం లూటీ చేసుకొని పోవాలని వాళ్ళు అటాక్ చేశారు. అయితే దాన్ని తాళం చెవులు లేని దానివల్ల కొంతవరకు వాళ్ళు బంగారం లూటీ అవ్వకుండా బంగారం నిలబెట్టడం జరిగింది. అయితే ఒకటి సిల్వర్ అనేది, సిల్వర్ అంటే వెండి అనేది ఒక సంచిలో వేసి పెట్టింటే షోకేస్లో ఆ సంచి తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. తద్వారా వాళ్ళు ఎంప్లాయీస్ వెంటనే పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి వెంటనే ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. స్టేట్మెంట్స్ కూడా తీసుకున్నారు. వాళ్ళు ప్రస్తుతం పోలీసు బృందాలను ఫామ్ చేశారు. మల్టీ పోలీసు బృందాలను ఫామ్ చేసి అంతా వాళ్ళ యొక్క ముఖ చిత్రాలు అందాజుగా అనేది ఫోటోలు తయారు చేసి అందాజుగా అంటే గెస్ ఊహా చిత్రాలు తయారు చేసి అవి అన్ని పోలీస్ స్టేషన్లకు పంపించడం జరిగిందంట. సో ఇట్లాంటి వాటికి దుండగులు ఇట్లాంటి వాటి అన్నిటికీ ఒకవేళ నేరం కింద రుజువు అయిపోతే కోర్టు ముందు బెయిల్ రావడం అనేది 4-5 నెలలు పట్టచ్చు. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. కాకపోతే వీళ్ళు కాల్పులు కూడా జరిగాయంటే ఆ గన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆర్మ్స్ యాక్ట్ కింద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అంటే మినిమం 12 to 13 ఏళ్ళ వరకు వీళ్ళకి జైలు శిక్ష పడడం అవకాశం ఉంది. కాబట్టి ఇట్లాంటి పనులు చేయకుండానే ఉండాలా. ఎందుకంటే చేస్తే ఏమైందంటే ఇప్పుడు ఈ దొంగలందరూ ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీస్ అందరూ కూడా ఇబ్బందులు. అదేనంట ఏదైనా పని చేసే బతికే దాంట్లో ఇబ్బంది ఉన్నది. కానీ ఈ విధంగా గన్నులు తీసుకొని చందానగర్లో ఉండేటువంటి ఖజానా జ్యువెలరీ షాప్లో గన్నులతో చందానగర్లో కాల్పుల కలకలం, భయభ్రాంతులను గురి చేసి చాలామందిని, అదే అసలు షాపింగ్ తెరుస్తున్నారో లేదో 10:30 స్టార్ట్ చేశారు, 10:45 కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోయారు. ఈ విధంగా ముందునే వీళ్ళు రెక్కి నిర్వహించి ఒక పథకం ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారమే ఇది దోపిడీ చేయడం అనేది జరిగిందనమాట.